మన సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు మంత్రివర్యులు, బీసీ శాఖ మంత్రులు మరియు రవాణా శాఖ మంత్రులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి సాదర
అందే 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 అందే. వాళ్ళు అడ్డం ఉన్నారు, అడ్డం ఉన్నారు సార్.
సన్మానం. అదేవిధంగా మన శాసనసభ్యులు విప్ గారికి మన ఎస్పీ గారి చేతుల మీదుగా సన్మానం చేయబోతున్నాము. సార్, కరతాళ. అదేవిధంగా మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ గారికి మన అడిషనల్ కలెక్టర్ గారు సన్మానం చేస్తున్నారు.
శాసనసభ్యులు కో ఇంకా ఉన్న మా అందరూ జిల్లా అధికారి ఎస్పీ గారు అండ్ అడిషనల్ కలెక్టర్ గారు, జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున చాలా స్వాగతం, సుస్వాగతం సార్. సో ఈరోజు మనం మా ట్వంటీ ఎయిత్ రోజు ఉన్న సీఎం సార్ కాన్ఫరెన్స్కి మనం ఇక్కడ ప్రిపేర్డ్నెస్ కోసం వచ్చాం సార్. సో చిన్న నోట్స్ కూడా తయారు చేయడం జరిగింది సార్ దీని గురించి. సో
మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, జిల్లా ఎస్పీ, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారికి, వివిధ జిల్లా అధికారులందరికీ కూడా నమస్కారం. కొద్దిగా ఆలస్యమైంది, దానికి మన్నించాలని కోరుతూ, ఇరవై తేదీ నాడు గౌరవ ముఖ్యమంత్రి గారు దక్షిణ కాశీ అయినటువంటి వేములవాడ రాజరాజేశ్వర స్వామి క్షేత్రంలో దర్శనము, వివిధ అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించేందుకు, దాని తదుపరి సిరిసిల్ల ప్రాంతంలో ఉన్నటువంటి నేతన్నలకు సంబంధించి కొంత పథకాలు, కొంత వారికి సంబంధించినటువంటి ఉపాధి తదితర వృత్తిపరమైన అంశాలకు సంబంధించి మెరుగైన విధంగా తీసుకునేటువంటి నిర్ణయాలను, ఈ ప్రాంతానికి సంబంధించిన రైతాంగానికి సంబంధించిన అంశాల మీద కొంత ఇరిగేషన్ పరంగా కూడా వారు కొన్ని నిర్ణయాలు తీసుకునే కార్యక్రమం జరగబోతోంది.
బాధ్యతగా మీ మీ శాఖలకు సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చే సందర్భంలో ఎవరికైతే ఏ బాధ్యతలు నిర్వహించబడతారో, అప్పచెప్పబడతాయో వాటిని కొంత బాధ్యతగా చేయాలని నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఈ రోజు నుంచి ఆది శ్రీనివాస్ గారు ఇక్కడనే సిరిసిల్ల కేంద్రంగా, వేములవాడ కేంద్రంగా రాబోయే ఐదు రోజులు ఈ కార్యక్రమాల ఏర్పాటు లోపలనే ఉంటారు. ఒక బహిరంగ సభ కూడా ఉంటుంది. గల్ఫ్ కార్మికులకు సంబంధించిన సమస్యలపైన కూడా వారు అడ్రస్ చేస్తారు. ఈ విధంగా ఈ ప్రాంతానికి సంబంధించిన అన్ని రకాల అంశాల గురించి మాట్లాడే సందర్భంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి. ఎందుకు ఇప్పుడు ఇలా ఈ సమావేశం పెట్టే ముఖ్య ఉద్దేశం కూడా సరే నిధుల కేటాయింపు, ప్రభుత్వ జీవోలు తీసుకురావడము, వాటి ప్రారంభ లేదా శంకుస్థాపన ఏర్పాట్లన్నీ అధికార యంత్రాంగం యథార్థంగా నిర్ణయం చేసుకుంటాయి. కానీ మేమంతా కూడా ఏ ఆకాంక్షతో సమావేశం పెట్టామంటే మీ అందరి హృదయపూర్వక భాగస్వామ్యం కావాలి. ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తి కాబోతా ఉంది. ఆ సందర్భంలో నిన్న చాచా నెహ్రూ జయంతి ఉత్సవాల సందర్భంగా ఒక బాలల దినోత్సవాన్ని ఎల్బీ స్టేడియంలో జరుపుకొని రేపు పంతొమ్మిదవ తేదీ నాడు వరంగల్లో మహిళలకు సంబంధించిన ఒక పెద్ద సదస్సును, అది మహిళా సశక్తి సంఘాలకు సంబంధించి కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంఘాలు తీసుకునేటువంటి నిర్ణయాల లోపల గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా క్యాబినెట్ మొత్తం కూడా పంతొమ్మిదవ తేదీ నాడు వరంగల్కి వస్తూ ఉంది. చాలా మంది మంత్రులు, వాళ్ళ శాఖల మంత్రులకు సంబంధించినటువంటి చాలా మంది ఇక్కడికి వచ్చే విధంగా కార్యక్రమాలు రూపొందించబడతా ఉన్నాయి. కాబట్టి నేను ఈ జిల్లా అభివృద్ధికి బాధ్యతగా భాగస్వాములుగా అయినటువంటి జిల్లా అధికార యంత్రాంగాన్ని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందరూ కూడా బాధ్యతగా ఈ కార్యక్రమాల్లో మన సొంత కార్యక్రమంగా భావించుకొని మీరు ఇందులో భాగస్వాములు కావాలని కోరడం గురించి ఒక ప్రత్యేక సమావేశం. మీరు ముఖ్యమంత్రి గారి పర్యటన సందర్భంగా ఏదైనా కార్యక్రమం తీసుకోవాలి, ఇది తీసుకుంటే బాగుంటుందని స్వేచ్ఛగా మీరు చెప్పగలుగుతా కూడా సంతోషం. కొన్ని కార్యక్రమాలను ఇప్పటికే కలెక్టర్ గారు కొంత డిస్కషన్ తెలియ ఏమేమి కార్యక్రమాలు చేపట్టారు, వాటితో పాటుగా ఇంకా ఏదైనా ఈ ప్రాంత ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమంగా మీరు ఏదైనా గత చాలా కాలంగా ఇక్కడ పనిచేస్తున్న వారుగా ఈ ప్రాంత ప్రజలకు చేస్తే బాగుంటుందని మీరు ఏదైనా అభిప్రాయం కలిగితే నిర్మోహమాటంగా చెప్పండి. మేము చెప్పింది మీరు వినుకోవడానికి కాదు, మీ దగ్గర నుంచి కూడా మేము వినడానికి ఉన్నాము, గతంలో కూడా చెప్పినాం. కాబట్టి దయచేసి ఏ శాఖకు సంబంధించి అయినా ఏదైనా ఇది చేస్తే బాగుంటుంది, ఈ ప్రాంత ప్రజలకు న్యాయం జరుగుతుంది అనుకుంటే మరి కార్యక్రమాన్ని ఏ విధంగా రూపొందించాలనుకుంటున్నారో దానికి సంబంధించినటువంటి మరి వేములవాడ ప్రాంతంలో దేవాలయానికి సంబంధించి ఏమేమి ఆలోచన మనం చేస్తాం, స్టార్ట్ అయింది, శాంక్షన్ అయింది. అట్లా ఇంకా కూడా భవిష్యత్తులో వాళ్ళకి సంబంధించినటువంటి ఏం తీసుకురావాలో వాటి
అందరికీ గుడ్ ఈవినింగ్. ఇరవై తేదీన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు వేములవాడ రాజన్న సిరిసిల్ల జిల్లాకు వస్తున్న క్రమంలో ఏర్పాట్లపై ఈరోజు సమీక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మాత్యులు, రవాణా శాఖ మాత్యులు ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు స్వాగత ఉపన్యాసం కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మానకొండూరు ఎమ్మెల్యే పెద్దలు కవ్వంపల్లి సత్యనారాయణ గారు కూడా రావడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు సంజయ్ కుమార్ ఝా గారు, అదేవిధంగా గౌరవ ఎస్పీ అఖిల్ మహాజన్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు హేమా నాయక్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జిల్లా అధికార యంత్రాంగానికి వివిధ హోదాలో ఉన్న అధికారులందరికీ కూడా పాత్రికేయ మిత్రులకు కూడా హృదయపూర్వక నమస్కారం సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ప్రధానంగా మన రాజన్న సిరిసిల్ల జిల్లా కార్మిక ధార్మిక క్షేత్రంగా వెలిసిల్లుతున్న సందర్భంలో పది మాసాల క్రితం వచ్చినటువంటి ప్రభుత్వం, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యత చేపట్టినట్టు కూడా అన్ని వర్గాలు, అన్ని జిల్లాలను అభివృద్ధి పథంలో తీసుకుపోయే లక్ష్యంలో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లా కూడా వివిధ రంగాల్లో నిధులను కేటాయిస్తూ ముందుకు పోతున్న అంశాన్ని గుర్తు చేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారి ద్వారా నివేదికలు, జిల్లా ఉమ్మడికి సంబంధించినటువంటి మంత్రులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు కూడా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, చేనేత జౌళి శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు, సాగునీటి మంత్రిగా కొనసాగుతున్నటువంటి పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ద్వారా కూడా అనేక నిధులు ప్రాంతానికి తీసుకుని వచ్చిన సందర్భంలో ఏదైతే మన ధార్మిక కార్మిక క్షేత్రంగా, కార్మిక ధార్మిక క్షేత్రంగా ఉన్నటువంటి ఈ రెండు అంశాలతో పాటు నేతలకు సంబంధించినటువంటి సాగునీటి సంబంధించిన అంశంలో నిధులను తీసుకురావడంలో మనం సఫలీకృతం కాబట్ట ప్రధానంగా నేతన్నలకు సంబంధించి యాభై కోట్లు యార్న్ డిపో, ముప్పై సంవత్సరాల సిరిసిల్ల నేతన్నల కళ, రెండు మూడు రాష్ట్రాలు దాటి తీసుకొస్తున్నటువంటి యార్న్ డిపో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒకే ఒకటి మంజూరు కాబట్టి చేనేత క్లస్టర్ ఉన్నటువంటి వేములవాడలో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి గోదాముకు సంబంధించి కూడా గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామాయణ వచ్చినప్పుడు కూడా చూడడం, దాన్ని కూడా వెంటనే మరమ్మతులు చేపేయాలని కూడా వారు కూడా మరమ్మతులు చేపించి కూడా అది ప్రారంభం చేసుకోవడానికి సిద్ధంగా ఉంది. టెస్కో అధికారులు కూడా వచ్చి యార్ను డిపోను ప్రారంభం చేసుకోవడానికి కోసం సిద్ధమైన సందర్భం. అంటే నేతా కార్మికులకు అండగా ఎయిటీ పర్సెంట్ నేత కార్మికులకు మరి వారికి ముందు ఎనభై శాతం పైన ఇవ్వడం, మిగతా ఇరవై శాతం కూడా అవసరమైతే బ్యాంకుల సమస్యలు కూడా కలెక్టర్ గారు ఉన్నప్పుడు బ్యాంకులతో ఒక చేతులు ఇవ్వాలని చెప్పి నేతలకు అందివ్వాలని చెప్పారు. వాళ్ళు వస్త్రం తయారు చేసిన తర్వాత తిరిగి టెస్కో కొనుగోలు చేసి అందులో ఎయిటీ పర్సెంట్ క్రెడిట్ పట్టుకొని మిగతా వాళ్ళకు లాభము కలిపి ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇది వీలైనంత ఎక్కువగా మనం ఇక్కడ ఉన్నటువంటి హైడ్రూకు సంబంధించినటువంటి అధికారులే కాకుండా ఇతర డిపార్ట్మెంట్ కూడా నేతలకి దండగా చెప్పడం కోసం ప్రయత్నం చేసి అది కూడా ఒక కార్యక్రమం ప్రధానంగా ఉంది. దాంతోపాటు ధార్మిక క్షేత్రంగా ఉన్నటువంటి వేములవాడ రాజన్న ఆలయానికి గత ప్రభుత్వం ఏటా వంద కోట్లని ఇవ్వని సందర్భం కూడా మీరు చూస్తున్నారు. ఈరోజు మనం ఈ ప్రభుత్వం రాకంటే ముందు హామీ ఇవ్వలే బడ్జెట్లో పెడతామని, కానీ అభివృద్ధి కట్టుబడి ఉంటామని చెప్పేటువంటి ఆలోచనకు అనుగుణంగా మొన్నటి బడ్జెట్లో ఇరవై నాలుగు ఇరవై ఐదు యాభై కోట్ల రూపాయలు పెట్టడం జరిగింది. దానికి సంబంధించి ప్రధానంగా ఆలయ విస్తరణ కోసం పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు రాజన్న భక్తులుగా మరి వారు మేము అందరం కూడా చెప్పగానే యాభై కోట్లకు సంబంధించి మరి ఆలయ విస్తరణ ముందుగా ప్రతిపాదన చెప్పాలని చెప్పంటే వేములవాడ టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీగా ఉన్నటువంటి దాని ద్వారా ముందుకు పోవాలంటే వీటీడీ చైర్మన్ ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి దీనికి చైర్మన్గా వీటీడీ చైర్మన్గా గౌరవ ముఖ్యమంత్రి గారే కొనసాగుతున్న క్రమంలో వారి ద్వారా ఒక సమావేశం ఏర్పడేసి గత ప్రభుత్వంలో మా దగ్గర వేములవాడ నుంచి వీటీడీ ద్వారా వెళ్ళిపోయి మళ్ళీ పోయి తిరిగి రావాల్సిన ఇరవై కోట్ల రూపాయలు కూడా తిరిగి ఆ మీటింగ్లో చెప్పగానే వారు ఇవ్వడం, తదుపరి కలెక్టర్ గారు వచ్చిన తర్వాత కూడా అనేక కార్యక్రమాలు వీటీడీ వైస్ చైర్మన్గా కూడా ఇప్పుడు కలెక్టర్ గారు సంజయ్ కుమార్ ఝా గారు మీ బాధ్యత డబుల్ రోల్ ఉంది ఇక్కడ కలెక్టర్ గారు. ఇప్పుడు ఇప్పుడు కలెక్టర్గా కాకుండా వీటీడీ వైస్ చైర్మన్ కూడా వారి బాధ్యతలు ఉన్నాయి కాబట్టి మరి వారు అంటే సమన్వయం చేస్తూ ఇప్పటికీ ఒక డిపిఆర్ను కూడా ఏర్పాటు చేయడం, ఏవో ఏమన్నా రాజన్న ఆలయానికి సంబంధించిన ఏవో కానీ అక్కడ ఉన్న డిఈ డిఈలు అందరి అధికార బృందం, మున్సిపల్ కమిషనర్ గారు అందరూ కూడా శృంగేరి వెళ్ళి శృంగేరి పీఠాధిపతిని కూడా వారిని కలిసి వారు కూడా మనం ముప్పై ముప్పై ఐదు నిమిషాలు అనుకున్నాం కానీ గంట నలభై ఐదు నిమిషాలు సమయం వెచ్చించి వారు కూడా మొత్తం మ్యాప్లను చూసి శుభం అని చెప్పి ముందుకు వెళ్ళమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం, జనవరిలో వచ్చినప్పుడు ఇంకా ఏదైనా కార్యక్రమం ఉంటే నేరుగా చెప్తా అని చెప్పి వారు ఇచ్చినటువంటి సందేశం ప్రకారం ఆ యాభై కోట్ల విస్తీర్ణకు సంబంధించి మనం ప్రయత్నం చేస్తుంటే అంటే ఆడంబరాలకు పోకుండా భక్తుడికి దర్శనం, భక్తుడికి వసతి, భక్తుడికి త్రాగునీటి, భక్తుడికి పరిశుభ్రత, ఈ విధంగా అంటే దగ్గరగా భక్తులు రాగానే స్వామివారికి రిలేటెడ్గా ఉండే విధంగా ఉన్నటువంటి కార్యక్రమాలు అమలు చేయాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకున్న సందర్భంలో ఆడంబరాలకు వెళ్ళి గత ప్రభుత్వంలాగా మళ్ళీ మనం ఇబ్బంది రాజన్న భక్తులు చేయకూడదని చెప్పని తీసుకున్న నిర్ణయంలో భాగంగా ఇంచుమించు డెబ్బై ఆరు కోట్ల పైచీలు అంటే డెబ్బై ఏడు కోట్ల రూపాయలు అవసరం పడుతుంది. ఇది యాభై కోట్లు మనకు బడ్జెట్లు ఉంటే అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్కి ఇరవై ఏడు కోట్లు ఇవ్వాలని చెప్పని కలెక్టర్ గారి ద్వారా నివేదికలు పంపిస్తే ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటిది మనం ఫౌండేషన్ స్టోన్ వేసుకోవడం జరుగుతూ ఉంది. దాంతోపాటు ప్రధానంగా బీసీ సంక్షేమ శాఖ మంత్రి గారు రాజు ఏదైతే పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారో మేమిద్దరం కూడా వయసులో మూడు మాసాలు అటు ఇటు ఇద్దరం కూడా మొదటి నుంచి కూడా రాజన్న భక్తులంగా అనేక సందర్భాల్లో కలుసుకున్న వాళ్ళంగా అక్కడ అన్నదాన సత్రాన్ని కూడా మంచిగా ఏర్పాటు చేయాలని చెప్పని అది కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళడం, కవ్వంపల్లి సత్యనారాయణ గారు, చొప్పని సత్యం గారు నలుగురం కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళ బహుశా ముప్పై రెండు లక్షలకు సంబంధించి అన్నదాన సత్రానికి సంబంధించి కూడా ఒక కార్యక్రమం ముప్పై రెండు కోట్లు ముప్పై ముప్పై రెండు ముప్పై ముప్పై ఐదు కోట్లకు సంబంధించి ముప్పై రెండు కోట్లు వంద వసతి గదులు అనుకుంటాం. ముప్పై రెండు కోట్లు వంద వసతి గదుల కోసం ఎస్టిమేట్ వేయడం జరిగింది. ఇలా ముప్పై ఐదు కోట్లతో అన్నదాన సత్రం సంబంధించి కూడా మరి ఒత్తిడి చేస్తాము, తప్ప అది కూడా ఫౌండేషన్ వేయడానికి. అంతేకాకుండా వేములవాడ అటు దేవాలయ అభివృద్ధి, పట్టణ అభివృద్ధి అనుకున్నాం. అంటే టెంపుల్ సిటీగా మార్చాలని చెప్పిన లక్ష్యంలో భాగంగా రోడ్డు వెడల్పు కార్యక్రమం మీరు అందరు చూసి వేరే బ్రిడ్జి కూడా మూడో బ్రిడ్జి రైట్ సైడ్లో కంప్లీట్ కాలే, అది కూడా ప్రభుత్వం దృష్టి తీసుకోవాలని ఆరు అంటే వాళ్ళు రెండు వేల పదిహేనులో ఫౌండేషన్ వేసి రెండు సంవత్సరాలు అసలు భూసేకరణ కూడా చేయలేరు. ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారి నాయకత్వంలో స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ గారు కూడా చొరవ తీసుకొని ఆరు కోట్ల తొంభై లక్షలు కూడా మనం అది కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది బ్రిడ్జిది. అదే కాకుండా రోడ్డు వెడల్పు సంబంధించిన నలభై ఏడు కోట్లు మినిస్టర్ గారు ఫార్టీ సెవెన్ క్రోర్స్కు మనం కావాలని చెప్పని కోరిన మేరకే అది కూడా ఒక రూపం వచ్చింది. దాన్ని కూడా పిఐపి వేయడం జరిగింది. వాళ్ళతో ఒక దశ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు మీటింగ్ జరిగింది. అది కూడా ఫౌండేషన్ వేయడం కోసం వేసుకోవడానికి ఈ విధంగా.